హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Valli gardening vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మనకి శీతాకాలంలో మన మందార మొక్కల్లో వచ్చే అతి సామాన్యమైన పెస్ట్ వైట్ mealybugs అండి. తెలుగులో దీన్ని పిండి పురుగు అంటారు. ఇది వెంటనే కనుక చూసిన వెంటనే కనుక మనం ఏదైనా నివారణ చర్యలు తీసుకుంటే ఇది అక్కడితో అయితే నివారించబడుతుంది. కానీ మనం దీన్ని ఒక్కసారి కనుక అశ్రద్ధ చేసామా మనకి విత్ ఇన్ డేస్లో మన పక్క మొక్కలకు స్ప్రెడ్ అవుతుంది. గార్డెన్ అంతా స్ప్రెడ్ అయ్యి మనకి మొక్కలు చనిపోయే అవకాశం అయితే ఎక్కువ ఉందండి. అందుకు దీన్ని చూసిన వెంటనే కనుక మనం ఏదైనా చర్య తీసుకుంటే చాలా ఈజీగా ఒక చిటికలో అయితే పరిష్కరించవచ్చు. కానీ మనం దీన్ని మనం అశ్రద్ధ చేయడం వల్ల మనకి ఇది గార్డెన్ అంతా స్ప్రెడ్ అవుతుంది, మొక్క అయితే పాడైపోతుంది, గ్రోత్ ఉండదు, ఎన్ని పోషకాలు ఇచ్చినా వేస్ట్. కాబట్టి నేను ఈరోజు మీకు మంచి సొల్యూషన్ అయితే చెప్తాను. ఇది చాలామంది గార్డెనర్స్కి అయితే తెలుసండి, కానీ కొత్తగా గార్డెన్ చేసే వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుందని ఇంకొకసారి అయితే నేను చెప్తున్నాను. ఫస్ట్ దీనికి కావాల్సింది వన్ లీటర్ వాటర్ తీసుకోండి. వన్ లీటర్ వాటర్ తీసుకుని నీమ్ ఆయిల్ తీసుకోవాలండి. ఈ నీమ్ ఆయిల్ కూడా వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ అంటే దాదాపు ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ షాంపూ ఒకటి తీసుకోవాలి. షాంపూ కూడా లో కాన్సన్ట్రేషన్ అయితే తీసుకోండి, హై కాన్సన్ట్రేషన్ అయితే తీసుకోవద్దు. బేబీ షాంపూస్ అయితే మనకి మైల్డ్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాబట్టి అవి తీసుకోవచ్చు. లైట్ కాన్సన్ట్రేషన్ షాంపూలు తీసుకున్న తర్వాత ఈ లీటర్ వాటర్లో నేను ఈ వన్ టేబుల్ స్పూన్ అయితే వేప నూనె అయితే వేసుకున్నానండి. అదే కాకుండా మనకి షాంపూ కూడా వేస్తున్నాను. ఇది దాదాపు టూ స్పూన్స్ షాంపూ. దీన్ని బాగా షేక్ చేసుకోండి. షేక్ చేసుకున్న తర్వాత నేనైతే దీనిలో అయితే మళ్ళీ వాటర్ యాడ్ చేస్తున్నానండి. అంటే మనం వేరే బాటిల్లో మనం చేసుకుని మళ్ళీ స్ప్రే బాటిల్లో వేయడం కష్టమని నేను డైరెక్ట్గా అయితే ఇలా చేస్తున్నాను. ఫస్ట్ మనం సగం తీసుకుని షేక్ చేసుకుంటే మనం తర్వాత మిగతా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. ముందే ఫుల్గా వాటర్ పట్టుకుని మనం షాంపూ కానీ మన నీమ్ ఆయిల్ కానీ వేసుకుంటే మనకి షేక్ చేస్తే త్వరగా కలవదు. ఈ వేప నూనె అయితే మనకి ఆల్ ఇన్ వన్ సొల్యూషన్ అండి. ఫస్ట్ వేప నూనె తర్వాత ఏదైనా, కాబట్టి ఎప్పుడు గార్డెనర్స్ ఎప్పుడు వేప నూనె అయితే దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా చేసిన తర్వాత నేను మందార మొక్కలకైతే ఎలా ఇస్తున్నానో చూపిస్తాను. మనకి ఎక్కువ అటాక్ అయిన ఈ పెస్ట్ ప్రాబ్లంతో ఉన్న మందార మొక్క తీసుకున్న తర్వాత మనం ఎక్కువ పెస్ట్ అటాక్ ఎక్కడ ఉందో అక్కడైతే దీని వాటర్ ఫోర్స్గా స్ప్రే చేయండి. ఫస్ట్ ఎప్పుడు ఒక్కసారి ఫోర్స్గా స్ప్రే చేసిన తర్వాత మీ చేత్తో దాన్ని నలిపేయండి. సాధ్యమైనంత వరకు మనకి చెయ్యే మనకి పెద్ద ఆయుధం.
నేను ఫస్ట్ అయితే వాటర్ అయితే స్ప్రే చేస్తానండి. స్ప్రే చేసిన తర్వాత ఇదంతా కూడా నేను చేత్తో అయితే నలిపి తీసి పడేస్తున్నాను. బాగా ఎఫెక్టెడ్ ఏరియా అయితే తీసి దూరంగా పడేసేయండి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మన స్ప్రేతో ఈ స్ప్రేయర్తో ఇంకొకసారి అయితే స్ప్రే చేసుకోవచ్చు. మనం ఈ స్ప్రేయర్ బాటిల్స్కి అయితే మనం నేనైతే వాటర్ బాటిల్ అయితే యూస్ చేస్తున్నానండి. ఫోర్స్ అయితే బాగుంటుంది. ఇది ఎంత ఫోర్స్గా స్ప్రే చేస్తే అంత ఫోర్స్గా అయితే పడిపోతుంది. ఇలా కొద్దిగా మనం మధ్యలో కనుక ప్రెస్ చేసుకుని వాటర్ బాటిల్తో స్ప్రే చేసుకుంటే ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా స్ప్రే చేస్తే మనకి వెంటనే అయితే మనకి ఈ పెస్ట్ అయితే కంట్రోల్ అయిపోతుంది. ఇంకొకటి, ఒక్కొక్కరికి టైం లేదు, మాకు బాగా స్ప్రెడ్ అయిపోయింది, ఇప్పుడు మేము ఏం చేయాలి అనుకున్న వాళ్ళైతే ఇప్పుడు ఇటారా అని ఒకటి ఇనార్గానిక్ పెస్టిసైడ్ అండి. ఇది ఒక్కసారి వాడినంత మాత్రాన ఏమీ అవ్వదు. ఈ ఇదైతే నేను నర్సరీ వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. ఇది కూడా సేమ్ వన్ లీటర్ వాటర్కి ఒక స్పూన్ వేసుకుని షేక్ చేసుకుని మొత్తం మొక్కలన్నిటికీ ఇచ్చుకోవడమే అండి. ఇక్కడ నేను చేత్తో తీసుకున్నాను, మీరు చేత్తో అయితే తీసుకోవద్దు. నేను కింద స్పూన్ అయితే తీసుకురావడం మర్చిపోయాను. ఇలా మీరు ఒక స్పూన్ వేసిన తర్వాత బాగా షేక్ చేసుకోండి. దీని తర్వాత అయితే చేతులు మట్టికి బాగా హ్యాండ్ వాష్ పెట్టి హ్యాండ్ వాష్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఇది కూడా ప్రాసెస్ అయితే ఇందాకలాగే సేమ్ అండి. చూసారు కదా, ఇవి గ్రాన్యూల్స్లా ఉంటాయి. గ్రాన్యూల్స్ అయితే మనకి ఈ వాటర్లో వెయ్యగానే కరిగిపోతాయి. చూసారా, నా చేతికి అసలు అంటుకోవట్లేదు. దీన్ని కూడా ఇలా షేక్ చేసుకుని మన మందార మొక్కలకి అయితే ఇచ్చేసుకోవడం అండి. చూసారా, ఇక్కడ ఇంకొక మందార మొక్క, చిన్న మందార మొక్క, దీనికి ఎలా మీలీబగ్స్ అయితే ఫామ్ అయిపోయాయో చూసారు కదా. ఫస్ట్ దీన్ని ఒక్కసారి అయితే ఫోర్స్గా స్ప్రే చేయండి. స్ప్రే చేసిన తర్వాత చేత్తో నలిపేయండి. చేత్తో మీరు ఎంత బాగా నలపగలరో, ఎంత బాగా తుడిచేయగలరో క్లీన్ చేసేసుకోండి చేత్తో. చేత్తో తుడిచిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకొకసారి అయితే స్ప్రే చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే స్ప్రే కూడా నైట్ టైంలోనే చేసుకోండి, మార్నింగ్ అయితే స్ప్రే చేయొద్దు. మార్నింగ్ అంటే మనకి ఫోటోసింథసిస్ ప్రాసెస్ అది జరుగుతుంది కాబట్టి మార్నింగ్ టైంలో స్ప్రే చేస్తే మొక్క పాడయ్యే అవకాశం ఉంది. నైట్ స్ప్రే చేసి నైట్ అంతా వదిలేసి మార్నింగ్ అయితే కొంచెం నార్మల్ వాటర్తో వాష్ చేయండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి, వంగ మొక్క వాటికి కూడా అయితే నేను neem oil solution అయితే ఇస్తున్నాను. అన్ని మొక్కలకి చూపించినా మీకు బోర్ కొడుతుంది, నేను వీడియో తీయడం నాకు కష్టంగా ఉంది. వంగ మొక్కల్లో ముందు వెనక భాగం చూసుకోండి. ఇదే ఫ్రెండ్స్ వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye bye.
ఫ్రెండ్స్, రకరకాల మందారాలు చూస్తేనే మనకు చాలా ఆనందంగా ఉంటుందండి. అందరికీ కూడా మందార మొక్కలంటే చాలా ఇష్టం. ఫ్రెండ్స్, మీ దగ్గర ఎన్ని రకాల మందార మొక్కలు ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి అనేది నాకు అందరూ కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you friends, bye bye. First ten members comments అయితే నేను తప్పకుండా చదువుతానండి, ఏంటనేది చెప్తాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.